కాపాడాలి, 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 కాపాడాలి. We want justice. We want justice. We want justice. We want justice. కాపాడాలి, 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 కాపాడాలి. Justice. We want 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 justice.
కాపాడండి, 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 కాపాడండి. We want justice. We want justice. We want justice. కాపాడండి, కాపాడండి.
Justice. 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 Save campus! Save students! Save campus! Save students! Save campus! Save student future! We want justice! We want justice! We want justice! We want justice! Save campus!
కాపాడండి, కాలేజ్ క్యాంపస్ ని కాపాడండి. We want justice. We want justice. కావాలి, కావాలి, కాలేజ్ క్యాంపస్ కావాలి, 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 కాలేజ్ క్యాంపస్ కావాలి. కాపాడండి, కాపాడండి, కాలేజ్ క్యాంపస్ ని కాపాడండి. We want justice. We want justice. We want justice. We want justice. కాపాడండి, కాపాడండి, కాలేజ్ క్యాంపస్ ని కాపాడండి. కాపాడండి. Save student future. కావాలి, కావాలి, కాలేజ్ క్యాంపస్ కావాలి, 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 కాలేజ్ క్యాంపస్ కావాలి. We want justice. We want justice. We want justice. రక్షించండి, రక్షించండి, కాలేజ్ క్యాంపస్ ని రక్షించండి, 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 కాలేజ్ క్యాంపస్ ని రక్షించండి, కాపాడండి, కాపాడండి. We want justice. రక్షించండి, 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 రక్షించండి. We want justice.
మేము గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నాయుడుపేట నుంచి ఉన్నాం వచ్చాము. నా పేరు డి రేష్మ కుమారి. ఇక్కడ first year B S C computer science చదువుతున్నాను. మేము ఈ ర్యాలీ ఎందుకు కండక్ట్ చేసామంటే, మాకు గ్రౌండ్ ఉంది. గ్రౌండ్లో అవుటర్స్ వస్తున్నారు. అవుటర్స్ రావడం వల్ల వాళ్ళు వచ్చి జస్ట్ ఆడుకోవడమే కాకుండా అక్కడ డస్ట్ అంతా వేయడం, గాజు పెంకులు వేయడం, లేకపోతే ఇంకేమైనా వాటర్ ప్యాకెట్స్ వేయడం, ఆ గాజు పెంకుల్ని పగలగొట్టిపోవడం, గ్రౌండ్లో నడవడం కష్టంగా ఉంది. ఒకవేళ మేము ఎప్పుడైనా క్లీన్ చేసుకున్నామంటే ఆ నెక్స్ట్ డేనే అక్కడ చెత్త అనేది ఉంటుంది. కాబట్టి మేము ఆడుకోలేకున్నాం. అవుటర్స్ ఈవినింగ్ టైంలో అట్లా వచ్చేస్తారు. మేము ఆడుకునేది ఈవినింగ్ టైంలోనే. వాళ్ళే వచ్చి ఆడుకుంటే మేము ఎప్పుడు ఆడుకోవాలి? అది వాళ్ళు ఉండడం వల్ల ఇది మా గ్రౌండ్ కాదేమో, మేము వెళ్ళి పక్క వాళ్ళ క్యాంపస్లో ఆడుకుంటున్నామేమో అన్న ఫీల్ వస్తుంది.
అదే మాకు కానీ ఒక కాంపౌండ్ వాళ్ళు కానీ ఉంటే అక్కడ వాళ్ళని మేము రప్పించాం. మా వరకే మేము ఆడుకుంటాము. మేము ఏమైనా గేమ్స్ కండక్ట్ చేసుకోవాలన్నా ఫ్రీగా కండక్ట్ చేసుకుంటాము. మాకున్న గ్రౌండ్లో మేము ఆడుకుంటాము. మాకు కాంపౌండ్ వాళ్ళు కావాలి.
నా పేరు బి లక్ష్మీ త్రిభువాని. మేము డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాము. నా మే నేను తీసుకున్న గ్రూపు బి బిఎస్సి కె కెమిస్ట్రీ. అక్కడ మేము ఎప్పుడు గ్రౌండ్లోకి వెళ్ళి ఎన్సీసీలో పెరేడ్స్ చేయాలన్నా కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఎప్పుడైనా పెరేడ్ చేయాలనుకున్నప్పుడు అక్కడి నుంచి బయట వాళ్ళు వచ్చి మా మా సైడ్ చూస్తా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. నైట్ టైం అయితే మద్యపానం చేసి అక్కడే బాటిల్స్ విరగ్గొట్టి అక్కడే వేసేసి వెళ్ళిపోతారు. మేము ఆల్రెడీ క్లీన్ చేసుకున్నా కానీ పక్క రోజు వెళ్ళి చూసినా కానీ అక్కడ మరీ ఇంకా ఎక్కువ గ్లాసెస్ ఎక్కువ అయిపోతున్నాయి. మేము ఎన్ని క్లీన్ చేసుకున్నా మాకు మళ్ళీ మళ్ళీ అవే వస్తూ ఉన్నాయి. మాకు ప్రహరీ గోడ కానీ కట్టించిన కట్టించిన అయితే మేము బాగా మా కాలేజ్లో ఉన్నట్టు మేము ఫీల్ అవుతాము. మా కాలేజ్లో ఎంత ఫ్రీగా ఉంటామో ఆ క్యాంప్ ఆ గ్రౌండ్లో ఉండలేకపోతున్నాము. అక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఏదో వేరే కాలేజ్ క్యాంపస్కి వెళ్ళినట్టు ఉంటుంది. మా కాలేజ్ క్యాంపస్కి మాకు గాన అక్కడ కాంపౌండ్ వాల్ కట్టించినట్లయితే మేము హ్యాపీగా గేమ్స్ ఆడుకుంటాము, ఎన్సీసీ పెరేడ్స్ కూడా చేసుకుంటాము.
ఓకే, గుడ్ మార్నింగ్ సార్. నా పేరు పవన్ కుమారు. నేను government degree college Naidupeta final year స్టూడెంట్ని. ఈ గ్రౌండ్ గురించి మేము ఈరోజు ధర్నా చేయడం ఏంటంటే, గతంలో కూడా ఎన్నోసార్లు ధర్నా చేసాం. అంటే ఎన్నోసార్లు ఇక్కడ వాళ్ళకి చెప్పాము. మా గ్రౌండ్ పూర్తిగా ఆక్రమణకు గురైపోయింది. ఎందుకనంటే మా గ్రౌండ్ ఇక్కడ కొంచెం మీకు కనిపించే వీడియోలో కనిపిస్తుంటుంది. ఆ కొంచెంలో మేము మామూలుగా కాలేజీకి పెర గేమ్స్ జరుగుతుంటాయి, పెరట్స్ జరుగుతాయి. అంటే మాకు ఎన్సీసీ వాళ్ళకి పోయిన గతంలో కూడా టూ మంత్స్ బ్యాక్ ఇక్కడ పెరట్స్ జరిగాయి. అంతకుముందు ఫంక్షన్స్ జరిగాయి. అంటే ఇక్కడ బయట అలో ఇక్కడ ఎటువంటి ప్రహరీ గోడ, ఎటువంటి కన్స్ట్రక్షన్ లేవు కాబట్టి బైక్లు వేసుకురావడం కానీ, తాగే వాళ్ళు కానీ, అదే డ్రింకర్ చేసే డ్రింకర్ చేసే వాళ్ళు కానీ లోపలికి వచ్చేస్తున్నారు. గతంలో కూడా ఇక్కడ functions freshers day, final freshers day కానీ, లేదంటే ఫేర్వెల్ డే జరిగినప్పుడు కూడా గతంలో వాళ్ళు బయటకు వచ్చేసి గొడవలు చేయడం, అంటే కాలేజ్ స్టూడెంట్స్తో గొడవలు జరగడం, ఇలా చాలా వరకు జరిగాయి. ప్రిన్సిపల్ సార్ గారికి, స్టాఫ్ మేడమ్స్ అందరు అందరికీ చెప్పాము. ఇక్కడ ఉండే వాళ్ళకి గ్రౌండ్ గురించి చెప్తే అక్కడ ఆక్రమణకు గురైంది ఏంటంటే మొత్తం అక్కడ ఇల్లు మా గ్రౌండ్కి లోపల దాకా వచ్చేసింది. చాలా వరకు ఆక్రమణకు గురైపోయింది. గతంలో కూడా వాళ్ళకి చెప్పాం, సార్ మీరు ఇక్కడ రాకూడదని అంటే వాళ్ళు మీది కాదు.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.